Hello guys, welcome back to our channel F three Comedy A to Z. మీరు తమిళలో చూసే ఉంటారు, వీడియో వచ్చేసి పానీపూరి ఛాలెంజ్. అయితే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా క్రేజీగా ఉండబోతుంది. వీడియోని స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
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 ఓకే చేద్దాం. వీడియోని చూస్తారు కదా, ఎండింగ్ వరకు చూడండి, క్రేజీగా ఉండబోతుంది. అయితే వీడియోని చూసే వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఓవరాల్గా వీడియో ప్రాసెస్ ఏంది అంటే, ఫస్ట్ ఒక్కొక్కరి నుంచి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మనోడు ఉండు కదా, మనోడు నుంచి స్టార్ట్ చేస్తాము. ఇరవై ఐదు పానీపూరి మనోనికి ఇస్తాము. మనోడు ఫైవ్ మినిట్స్లో ఏ ఎంత టైమింగ్లో తింటాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనోడు ఫోర్ మినిట్స్లో తిన్నాడు అనుకో, సన్నీ వచ్చేసి త్రీ మినిట్స్లో తిన్నాడు అనుకో, నేను టూ మినిట్స్, మనోడు వన్ మినిట్. అయితే ఎవరైతే తక్కువ టైంలో తింటారో ఇద్దరు వాళ్ళు విన్ అయినట్టు, ఎవరైతే ఎక్కువ టైం తీసుకొని తింటారో వాళ్ళు ఇద్దరు ఓడిపోయినట్టు. అయితే గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే పబ్లిక్లో చేయాలి, పబ్లిక్లో ఉంటుంది పనిష్మెంట్. ఓకేగా మీకు?
ఓకే. ఓకే.
ఓకే, వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సుహాషన్ నువ్వు తిను, స్టార్ట్ చేయి.
ఏ చల్ సని ఏమో నేను నేను ఫస్ట్ ఇయర్, నేను తర్వాత లాస్ట్ చేసా.
నువ్వు నువ్వు చేయరా
నేను సెకండ్ చేస్తా ఫస్ట్ వాళ్ళని, నువ్వు చేయి.
ఫస్ట్. నేనా? ఇదంతా కాదు, పరి పరి చెప్తా దాన్ని.
నువ్వు కూడా ఫస్ట్. అతను కూడా శాతం అయితే లేదు ఫ్రెండ్స్.
అయితే వీడియోని స్టార్ట్ చేద్దామంటే మనలు నువ్వు తినంటే నువ్వు తిన అని చెప్పేసి అంటారు కదా, సో అందుకోసం అని చెప్పి ఇది ఇది ఎవరికి,
సన్యానికి,
ఇది
నీకు,
ఇది
నాకు.
ఓకే ఓకే మిగిలింది మనోడు.
మిగిలింది అతనే ఇక.
ఆపు ఆపు. అయితే చూసిరు కదా, మనోడు వచ్చేసి లాస్ట్, నేను సెకండ్, ఫస్ట్ సుహర్షను. మనోడికి వచ్చేసింది, తినాలే తప్పదు, వచ్చేసింది తినాలే. ఓకే స్టార్ట్ చేసేద్దాం. మనోడు అయితే తినడానికి సిద్ధమైపోయిండు. సుహర్షన్ నువ్వు తినేసేయి, భయపడకు.
ఓకే.
ఇందులో వచ్చేసి పప్పు ఇలా పులుసు ఉంది. సుహర్షన్ నువ్వేం చేయాలంటే ఈ పానీపూరి తీసుకొని పప్పు పెట్టుకొని పులుసుతోటి తినాలి. Five Minutes time, ఇరవై ఐదు పానీపూరిని తొందరగా తినడానికి ప్రయత్నం చేయి, ఓకేనా?
okay. ఓకే,
ఆ టైమింగ్ అనేది పెడుతున్నా, ఒక్క నిమిషం ఆగు. రెడీ అను?
రెడీ.
స్టార్ట్. టెన్షన్ ఏం లేదు, నిమ్మలంగా తిను.
సచివుడు అయ్యాను మెల్లగా మళ్ళా.
ఎట్లదిరా టేస్ట్?
మంచిగా లేదు,
ఆల్రెడీ టూ మినిట్స్ అయిపోయింది.
టెన్షన్ ఏం లేదు, కూల్గా తిను. మళ్ళీ కూల్గా తిన్నా నా మీద బాగా వేసేవు.
దెబ్బ దెబ్బ తినొస్తలేదు ఇది.
ఏ దబదబ తిన్నా అంటే కదరా. First time food challenge. మనోడేమో లాస్ట్కి వచ్చిండు, మురుస్తుండు ఇక లాస్ట్కి వచ్చిన అని చెప్పి.
అట్లేం లేదు, లాస్ట్కి వస్తుంది ఎప్పుడైనా అదే తిండి.
ఏమవుతుందిరా? ఇంకా మాట్లాడేమన్నా వదలేదా?
స్వతంత్రవంశ యోధుడు
ఏ ఈ ముఖకి సుంచి గిటి వారేసినవేంద్రా?
ఫెయిల్ అయినట్టు అట్లా పోతే
అది తినాలి. అది
అది మింగి వాటర్ తాగిన తర్వాత టైం ఆఫ్.
తిను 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 తిను.
అది తిన్నాడు అంటే అయిపోయినట్టు.
ఓకే
ఓకే, కంప్లీట్గా తినేసిండు.
ఆఫీ. అయితే ఫ్రెండ్స్ మన సుదర్శన్ గాడు ముందన్నాడు మూడు నిమిషాలు తింటా అన్నాడు, నన్ను ఎక్కిరించాడు. కానీ వాడు ఎన్ని నిమిషాలు అంటే నాలుగు నిమిషాలు ముప్పై రెండు సెకండ్లు.
సుభాష్ నువ్వు ఓడిపోయే అవకాశం ఉందిరా.
ఏమరా సపోర్ట్ చేస్తలేవు?
అయితే ఇందాకైతే నేను తిన్నా, ఇప్పుడు మనోడు తింటాడు, చూద్దాం ఎంతసేపట్లో తింటాడు. నేను ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా.
అరే నే నేనైతే నీకన్నా తొందరగా తింటరా.
సరే చూద్దాం.
ఓకే
రైట్, స్టార్ట్ చేస్తున్నా,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడదాం.
ఓకే
స్టార్ట్. ఏ మెల్ల తిను, ఏం కాదు పర్వాలేదు, మెల్లగా తిను ఆరామ్సే.
లేదు ఓడిపోయినా పర్వాలేదు,
ఏ మంచిగా పోసుకుంటున్నావు అది. ఏ
ఆడ పెట్టు నువ్వు టైమింగ్, ఆడ ఆడబెట్టు పబ్బు కోసం నువ్వు ఆడబెట్టు.
అబ్బాయి వద్దు, ఆ టైమింగ్ ఆయన చూపిస్తే ఆమాం చేస్తాడు అంతా.
ఓకే నువ్వు ఆఫ్ చేసి వానికి ప్లేస్ అవుతుంది.
నేను ఆఫ్ ఏం చేస్తలేను. Four minutes twelve seconds.
Four minutes twelve seconds done.
Okay, మనమైతే నాకన్నా ఫాస్ట్ తిన్నాడు.
రెండు మూడు సెకండ్లు, ఎన్ని సెకండ్లు?
ఓకే ఓకే అది చూసిరా ఇప్పటిదాకా వీడియో.
కొన్ని సెకండ్లు ఎక్కువ.
అయితే నేను అదే ఇంతకుముందు మనోడు తినేటప్పుడు లేట్గా తిన్నాడు కదా, ఎందుకు వీడికి ఇంత లేట్గా తింటుండు అని చెప్పేసి అనుకున్నా. కానీ నాకు అర్థమైంది నేను తిన్నాక, అది కారం ఉంది, ఇది పులుసు, అది అంటే స్పీడ్ స్పీడ్గా తింటాం కదా, కొద్దిగా నోరు అనేది మండుతుంది.
స్పీడ్ స్పీడ్ ఏం వస్తలేదు.
ఇప్పటిదాకా కూడా నాకు ఇప్పటికి కూడా మండుతుంది. ఆ మనోడు మాత్రం నేను ఇంకా మీకంటే ఎక్కువ అంటే తొందరగా తింటా అని చెప్పేసి బిల్డప్ ఇస్తుండు. చూద్దాం ఎంతసేపట్లో తింటాడో. ఒక్క నిమిషం టైం పెడతా. రెడీ అను?
రెడీ.
స్టార్ట్.
ఏ మంచిగా ముంచుకోను.
ఏ నువ్వు మంచిగా పులుసు ముంచుకోవాలి, తింటాను నువ్వు ఏదో బుర్రలు బుర్రలు తిన్నావు అంటే కాదు.
ఏ పప్పు మంచిగా పెట్టుకోరా, ఇప్పుడు ఆమాన్ చేస్తుండేటో.
ఏ మంచిగా పెట్టుకో, నాకే వేసిరు మంచిగా. నిన్న పెట్టుకున్నాను, నిన్న పోసుకున్నది. నిన్న పోసుకో. అయ్యో
ఏ మెల్ల తింటా కొంచెం, ఓడిపోతాం లేకపోతే మేము. మెల్లగా అరే మరి కెమెరా దిక్కు చూడు ఎట్లుందో చెప్పు, ఒక మాట మాట్లాడు మధ్యలో.
ఎట్లుంది?
చేతికు మూతికి మొత్తం తగిలినేంద్రు. అమ్మ తోడు.
అది అది మనది, అది అది
అది మొత్తం తిను, సగం సగం సుంచి కింద వేస్తుండు.
మంచిగా
అమ్మ తోడు. ఏ నువ్వు మధ్యలో మాట్లాడు. ఏ మధ్యలో కొంచెం అప్పుడప్పుడు మాట్లాడాలి. మొత్తం తినడానికి మొత్తం తిండేనా? కాలు ఎందుకు నొరుకుతున్నాయి? కాళ్ళు నొక్కుతున్నాయి మనం నేను ఓడిపోతాను. ఏ ఏం టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, మెల్లది.
భయపడుతుండు.
ఏ అది అది కొంచెం అది నేను చదువుకుంటా కానీ.
ఏది
చదువుకుంటే నిండా పోసుకొని తాగాలి అది.
ఏ
నిండా ముంచుకొని తాగు ఇక. అది చదువుకొని నిండా ముంచుకోవాలి ఇక.
మొత్తం పోసుకో. రైట్ అట్లా ఏం కాదు, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. అటు ఒకసారి చూడు, గట్టు కెమెరాని చూడు, కెమెరాని చూపి, ముఖం చూపి.
ఏం కాదు, ఎట్లా నడిపోతావు, ఏం కాదు.
ఆ క్యాబ్ పెట్టుకున్న ముఖం కనబడతలే వాళ్ళకి.
ఏ గల గల చూడండి
మెల్ల మెల్లగా మెల్లగా ముంచుకో, మళ్ళీ ముంచుకో, మళ్ళీ ముంచుకో, మళ్ళీ ముంచుకో. ఓకే.
ఏంది
అయితే మనోడు ఎంత టైమింగ్లో తిన్నాడంటే మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పట్టింది మనోనికి. నాకు మాత్రం నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లు. మనోనికి వచ్చేసి నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు అయితే టైమింగ్ పట్టింది. మనోడు తింటే ఎవరు ఓడిపోయారు ఎవరు గెలిచిరు అని చెప్పి తెలిసి వస్తుంది. తినేటప్పుడు ఎట్లా అనిపించిందిరా?
తినేటప్పుడు తిన్నా కానీ ఇప్పుడు మొత్తం
అది ఆ పులుసు అయితే ఘోరంగా కారం ఉంది, పచ్చి కారంతో తెలిసిన పులుసు పులుసు కదా, అది చాలా కారంగా ఉంది. అది తొందరగా తినేటప్పుడు ఏర్పడతలేదు, మొత్తం తిన్నాక ఆ నూనె అనేది మండుతుంది. సన్నీ రెడీ అను? మనోడు తినడానికి రెడీ. వీడు వచ్చేసి నాకంటే తక్కువ టైంలో తింటా అన్నాడు, తిన్నాడు. బట్ ఇప్పుడు సన్నీ టైంకి వచ్చేసరికి మరి సన్నీ నా మనోని కంటే తక్కువ టైంలో తింటాడా, మాకంటే ఎక్కువ టైంలో తింటాడా, ఇప్పుడు డిసైడ్ అయిపోతుంది ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అని చెప్పేసి. సన్నీ నువ్వు రెడీయా?
రెడీ.
టెన్షన్ అవుతుంది ఏమన్నా? ఓకే.
కాళ్ళు ఊగుతున్నాయి.
సంతరా అంటే సంపుడు అంటే పబ్లిక్లో పనిష్మెంట్, సంపుడు కాదు పబ్లిక్లో పనిష్మెంట్ అది.
సంతరా?
ఆ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా చేయాలి, నేనైనా వాడైనా ఓడిపోతే మాత్రం తప్పకుండా చేస్తాం. మళ్ళీ పబ్లిక్లోకి పోయినాక నేను చేయ భయపడతా అంటే కుదరదు. ఇప్పుడే డిసైడ్ చేసుకో, అందుకే తొందరగా తింటే తిను, అంటే నిమ్మలంగా తిను. ఓకే రెడీయా నువ్వు?
రెడీ.
స్టార్ట్. ఏ మా మీద పోసావు నువ్వు దబాబా, కానీ మెల్లగా తిను. ఇప్పుడేమన్నాడు మెల్లమెల్లగా తింటా అని చెప్పేసి ఎట్లా తింటుండవు చూడగో. ఆగో ఆగో, టెన్షన్ ఏం కాదు, మెల్లగా తిను, కూల్. ఓడిపోతే పనిష్మెంట్ ఉంటుంది, చేయాలి అంతే, ఏ నో ప్రాబ్లం దానికి.
కొడుకా
ఏ సందీప్ మాట్లాడుతున్నాడు.
వాడు వన్ టైంలోనేమో వాడు మాట్లాడుకుంటా మంచి నిమ్మలంగా తిన్నాడు. నా టైంలో కూడా నేను కొంచెం మెల్లగానే తిన్నా. బట్ వీళ్ళ టైంకి వచ్చేసరికి వీళ్ళు ప్లేట్కు మూతికి అన్నట్టే ఉన్నారు. అసలు తలకాయ అయితే కెమెరాను కూడా చూడమంటే చూస్తలేరు. ఓడిపోతామని భయం. నువ్వు నా మీద పోయకు. వీళ్ళ స్పీడ్ చూస్తుంటే నువ్వు నేనే ఓడిపోయేటట్టున్నావు రా. ఏగా చూసుకున్నా టెన్షన్ పడకు.
ఏ డన్, మనకు దానికి ఏం లేదు.
ఏగా టెన్షన్ ఏం, మనం మేము మాయాసం ఓడిపోయినా. మరి సన్న వస్తాడా నీ సోబత్కి, నేను వస్తానా డిసైడ్ అయిపోతుంది కొద్దిసేపట్లో.
సన్నీ గాడు వస్తే ఇంకా బెటర్, ఎందుకంటే సన్నీ అన్ని ఎట్లెట్లా చేయనా అట్లా.
ఓకే ఓకే, ఏ నిమ్మలంగా నేను ఎందుకు ఆగపడుతున్నావు? టైం ఉంది, నిమ్మలంగా తిను. ఐదు నిమిషాలు టైము, ఐదు నిమిషాలు టైము, ఎందుకు ఆగపడుతున్నావు అర్థమైతలేదు.
లేదు ఇలా ఇలా అదుకుంది ఇక.
పప్పు వేసుకుంటున్నాడు, ఉత్త లొట్టలు తింటుండు. అయిపోయింది సువర్షన్, అయిపోయిందిరా. అమ్మయ్యా నేను సేఫ్, నేను సేఫ్, ఎస్ నేనైతే సేఫ్.
ఏ
మీరిద్దరు వచ్చేస్తారు ఇక. మొత్తం పెట్టుకో ఇక. అయ్యా
అవి అయ్యి ఇద్దరు ఈక్వల్.
చూసిరుగా ఇప్పటిదాకా వీడియోని అయితే. అయితే మనోళ్ళు వచ్చేసి విన్నర్ అయ్యారు వీళ్ళిద్దరు, మేమిద్దరం వచ్చేసి ఓడిపోయినాము. నేను నిజానికి మన సన్నీ ఓడిపోవాలని చెప్పేసి నాకు ఉండే, ఎందుకంటే మనోడు ఇంటర్వర్ట్ కాబట్టి మందిలో పబ్లిక్లో పనిష్మెంట్ ఇద్దామని నాకు ఉండే. బట్ నేనే ఓడిపోయినా, ఇక తప్పలే. ఎందుకు ఓడిపోయినామంటే మేము మెల్లగా తిన్నాం కొద్దిగా. మనోళ్ళు వచ్చేసరికి ప్లేట్కు మూతికి అన్నట్టు పడా పడా పస్స పస్స తిన్నారు ఇద్దరు కలిసి, అందుకే వాళ్ళు గెలిచారు, మేము ఓడిపోయినాము. అరే నువ్వేం బాధపడకు, నెక్స్ట్ టైం మనం గెలుద్దాం, వాళ్ళని ఓడగొడదాం. వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు పనిష్మెంట్ చెప్తే మేము పబ్లిక్లో పోయి చేస్తాం.
ఏ అయితే నాకు ఇప్పుడు మెయిన్ బల్లకాడికి పోవాలి, టైం అవుతుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, ఖాతాలో పడకు. మీ మీ నాయన ఫ్రెండ్స్ ఆగురే, మీ నాయనుడి నేను చూసినా వీడు ఏదో
ఏం మాట్లాడుతున్నావు?
మా అయ్యే లేడు.
తప్పించుకుందామని ప్లాన్ చేస్తుండు, అదంతేం కాదు చెప్పుకోగాని.
ఇక ఆగురు, నేను మా నేను చెప్పుకుంటా, టెన్షన్ పడకు. మళ్ళీ ఇప్పుడు కనుక మనము గివ్ అప్ ఇచ్చినాం అనుకో, మేము చెయ్యమని చెప్పేసి ఓడిపోయినామని చెప్పేసి ఒప్పుకున్నాం అనుకో, చేయకపోతే వాళ్ళు ప్రతిసారి మనల్ని ఎక్కిరిస్తుంటారు. మళ్ళీ సబ్స్క్రైబర్స్ ముందర కూడా మనం చీప్ అయిపోతాం. అంటే అరే వీళ్ళు ఛాలెంజ్ అని చెప్పారు, వీళ్ళు ఓడిపోతే మాత్రం చెయ్యి అంటారు, ఒకవేళ వీళ్ళు ఓడిపోతే వాళ్ళు ఇంట పడదురు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు, వీళ్ళు తిడతారు. మనకు అవసరమా? పనిష్మెంట్ ఇస్తే మేము చేస్తాం, చేద్దాంగా,
ఇదా
ఓకే డన్.
టెన్షన్ పడకు, నేను ఉన్నగా. ఓకే మేము ఇద్దరం చేస్తాం. చెప్పు ఏం చేయాలి?
ఏం లేదు ఫ్రెండ్స్, వీడు మీరు పోవాలి
ఏడికి?
పబ్లిక్లో.
పబ్లిక్లకు, పబ్లిక్ పోయి డమ్ములు ఉంటుందా
ఓకే పబ్లిక్ రావాలా డైరెక్ట్ పబ్లిక్ పోయి వచ్చేయాలా సైలెంట్గా?
కథలు పడకు చెప్పేది నువ్వు.
వింటున్నా.
పబ్లిక్లో పో, డమ్ములు ఉంటుందా, డమ్ములతో పబ్లిక్ వస్తుంటే వాళ్ళ ముంగట ఎక్సర్సైజ్ చేస్తున్నారు నువ్వు
అదే అదే
దాంతో ఇట్లా ఇట్లా వేయాలా పబ్లిక్లా?
దాంతోనే పబ్లిక్లో.
చేయాలి. వాళ్ళ రియాక్షన్స్ ఎట్లుంటారు అది చేయాలి. అంటే మీకు ఆ ధైర్యం ఉంటుందా వాళ్ళ ముంగట చేయనీకి, అదొకటి.
ఓకే
మీకు అది నచ్చకపోయింది అనుకో వాళ్ళ ముంగడికి పోవాలి, అన్నా అని పిలిచి బింగిలు తీస్తూనే ఉండాలి.
ఓకే. అన్న అన్న అన్నని పిలిచి బింగిలి తీయాలా?
వాళ్ళు పిలవాలి, రైట్. వాడు ఉతికనే తీస్తే ఎందుకు తీస్తుండో అనుకుంటారు.
ఓకే.
అన్నాన్ని పిలిచి నన్ను పిలిచి నా ముంగట ఎందుకు తీస్తాను వాళ్ళు అనుకుంటారు. అట్లా పిలిచి తీయాలి, సరేనా?
అరే
యాక్సెప్ట్.
ఏ ఒకటి రెండు అయినా సరిపోతాయి ఇక, ఎక్కువైతే కాదు.
అరే ఆల్రెడీ
ఒకటి రెండు కాదు, తీస్తూనే ఉండాలి.
ఒకటే రెండు కాదు
వాళ్ళు ఏమైంది నాని అని అడగదాకా
అమ్మ తోడు మంచిగా టాస్క్ ఇచ్చారు మనకు.
ఏ ఒకరు ఒకరితో సరిపోతుంది కదా, ఓలో ఒకరు.
ఇద్దరు ముగ్గురు తానే చేయాలి.
అమ్మ ఇద్దరు ముగ్గురు దగ్గర ఒక దగ్గర చేసే కదా
ఇద్దరు ముగ్గురు దగ్గర అవ్వదమ్మా, అది
కాదు.
అవ్వదా?
అవ్వదు.
ఒకవేళ మీరు ఓడిపోతే చేసేటోళ్ళ?
చేసేటోళ్ళం
ఓ ఇప్పుడు గెలిచిరు కాబట్టి అట్లా మాట్లాడుతారు,
అంత సీన్ లేదు కానీ.
అదే ఏ ఉరుకుతాం ఇంటికి తప్పించుకొని
చెప్పలేం. అదే సో గైస్ చూసిరు కదా, మనోళ్ళు మాకు టాస్క్ ఏంటంటే పబ్లిక్లో ఏమి ఇచ్చారంటే పనిష్మెంట్ డంబలు ఉంటాయి కదా, డంబలతో పబ్లిక్ ముందడి పోయి ఎక్సర్సైజ్ చేయాలట. ఒకవేళ అది నచ్చకపోతే బింగిల్ తీయాలంట వాళ్ళ ముందడి పోయి, అన్న నేను తప్పు చేసిన అని చెప్పి ఒక డైలాగ్ కొట్టి వాళ్ళ దగ్గరికి పోయి అన్న నేను తప్పు చేసిన బింగిల్ తీస్తున్నా అని చెప్పేసి బింగిల్ తీయాలట. ఒకవేళ అన్న నేను తప్పు చేసిన అంటే ఎవరు వాడు చెప్పాను కానీ వెంట పడితే ఏమో పరిస్థితి ఏంది,
ఉతికేది చప్పడగా ఉతికేది.
ఎవడరా నువ్వు నువ్వేం తప్పు చేసినా అని చెప్పి తీసుకుని ఎంట పడ్డాడు అనుకో ఇజ్జత్ పోతుంది, భయం అవుతుంది. ఇక భయం అవుతుందని ఇక చేయకుంటామా, చేస్తాం. ఓకే భయపడకు నేను ఉన్నాగా.
ఓకే డన్.
ఓకే కానీ ఫస్ట్ నువ్వే
ఏ చల్ ఫస్ట్ నువ్వు ఇవ్వాలి.
ఏ అది కూడా కాదు రూపాయి బిల్లే.
సూకర బచ్చో సూకరు.
అయ్యో అయ్యో ఒక్క
ఏ గట్ల కాదు, ఇగో ఏం కాదు.
ఏ హెడ్ టేల్స్ చేద్దాం.
నిమిషం, ఓ ఒక ఏంటో
ఎవరు పడతారు?
ఏ
తెలుసు కాయిన్ ఉందా?
లేదు,
ఉంది.
ఓకే కాయిన్ అయితే అంటే మా ఇద్దరు
నేనేసా నేనేసా
ఇగో నా
ఒక ఒక్క నిమిషం ఇచ్చేసి మా ఇద్దరు ఇట్లల్లా ఎవరు ఫస్ట్ చేస్తారు పబ్లిక్లో పోయినాక దానికోసం హెడ్ ఆ టేల్స్ అని చెప్పేసి చేస్తున్నాము.
తరసా టమాటో నేనేసా.
ఏయ్ ఒక అడుగు ఇప్పుడే ఉంది, అడుగు అడుగు ఫస్ట్
అడగన్నా గాలే. నీకేంద్రా?
ఎవరు చెప్తారు?
హెడ్.
నీకు టేల్సా?
టేల్స్ తీ తీయగా చెప్పాగా
టేల్స్.
నువ్వే వేయాలి. అంతే నేను గెలిచిన కాబట్టి నువ్వే వేయాలి.
ఇగో ఈడ అర్థం కాలే, కానీ ఆయన గెలిచిండు గెలిచిండు కాబట్టి ఓడిపోయిన వాళ్ళు
ఏమైందిరా?
అంతే నేను ఏం చెప్తా
ఓడిపోయి వాడే ఫస్ట్ చేయాలి.
ఏ కాదు గెలిచినాడు చల్.
ఏ ఎవడు చేసాడు?
సరే డన్.
చెయ్యి.
అదే గెలిచిన వాళ్ళే వేయాలి కదా, అంటే గెలిచిన వాళ్ళే చెప్
గెలిచిన వేయాలి
సరే తీ
అట్లా కన్ఫ్యూజ్ చేస్తారు. గెలిచిన వాళ్ళు కాదు, గెలిచిన వాళ్ళు సెకండ్ సెకండ్ వేయాలి.
సెకండ్ చేయాలి.
లేకుండా మళ్ళీ మళ్ళీ ఇక మనోడు
మళ్ళీ.
చిన్నప్పుడు ఏం ఆటలు ఆడలే మీరు ఇక.
అది కాదు, ఒక్క నిమిషం ఉండు,
ఇప్పుడు మంచిగా చెప్పు,
నువ్వు కింద
క్లారిటీగా క్లారిటీగా ఎవరైతే గెలుస్తారో వాళ్ళు సెకండ్ చేస్తారు, ఓకేనా?
క్లారిటీ చెప్పు.
చెక్ ఒక్క నిమిషం, నాది ఎయిడ్స్ ఇప్పుడు.
రైట్. హెడ్స్ నీది?
తెలుసు.
హెడ్స్
ఓకే నాది నేను గెలిచిన ఎయిడ్స్ వచ్చింది కాబట్టి నేను సెకండ్ చేస్తాను, మనోడు ఫస్ట్ చేస్తాడు. ఓకే గైస్ చూసారు కదా వీడియోని పనిష్మెంట్ మేము ఎట్లా అంటే మేము పబ్లిక్లో పోయి ఎట్లా చేస్తామని చెప్పేసి చూడండి, చాలా క్రేజీగా ఉంటుంది.
ఓకే డన్.
మనోడు భయపడుతుండు, నాకైతే నేను ధైర్యానికి మాట్లాడుతున్నాను, లోపల నాకు కూడా భయం అవుతుంది.
చేతులు ఎక్కువ.
ఇంతవరకు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి తప్పకుండా, ఫటాఫట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పబ్లిక్లో పోయి మా మాకు పనిష్మెంట్ వీళ్ళు ఇస్తారు కాబట్టి మేము చేయాలి కాబట్టి చేసేద్దాం.
అయితే మనం మందున్న కాడికి వచ్చినాం ఆల్రెడీ. అటు పోతే చాలా మంది ఉర్రు, అటు కొనకాడికి పోదాం. ఇక వీళ్ళిద్దరు కలిసి ఈ డమ్ములతో ఇక చేస్తారు చూసుకో, ఇట్లా ఇట్లా.
ఇవ్వలేమన్నా చేస్తూనే ఉండరు, భయపడకురి.
మేము మేము భయపడం చేస్తాను నేనైతే.
నువ్వురా పడవాలి, భయదా?
ఏ నాకు భయం అవుతుంది.
ఏ అట్లా ఏం లేదు, ఖచ్చితంగా వేయాలి నువ్వు, అంత కథ కథలేం పడకు.
ఏ ఏం లేదు, భయం ఏమొద్దు ఇక, ఇక భయం ఏమొద్దు, చేయాలి అంతేగా.
ఓకే ఫ్రెండ్స్, అడిగి పోదాం. అడిగిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ తీసుకురా.
ఇక డైరెక్ట్ చేసుడే.
ఇక ఇక మనకి ఇట్లా ఇట్లా వద్దు.
ఆ పబ్లిక్ ప్లేస్కి అయితే వచ్చినాము.
有人，有人，有人。
హలో గైస్, చూసిరు కదా ఇప్పటిదాకా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మీ సపోర్ట్ ఉంటేనే మేము వీడియోస్ తీయగలుగుతాం. అందుకోసం అని చెప్పేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye friends.